నెల్లూరు నగర నియోజకవర్గంలోని నలభై రెండు నలభై మూడవ డివిజన్ లోని దండువారి మన్సూర్ నగర్ కుద్దూస్ నగర్ లో ఏపీ వక్ బోర్డు చైర్మన్ నెల్లూరు పార్లమెంటు టీడీపీ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ ఇంటింటికి తిరిగి పెన్షన్లు పంపిణీ చేశారు ఏ ఇంటికెళ్లినా ఎవరిని అడిగినా ఒకటో తేదీ తలుపు తట్టి మరీ పెన్షన్ ఇస్తున్నారని ఆనందం వ్యక్తం చేస్తున్నారు నాడు సూపర్ సిక్స్ అమలు చేయమని ఎంతో మంది అవహేళన చేశారని చెప్పిన మాట చెప్పినట్లుగా సూపర్ సిక్స్ చేస్తున్నామని కింద గత టీడీపీ ప్రభుత్వ హయాంలో ఆర్వో ప్లాంట్ ఏర్పాటు చేస్తే జగన్మోహన్ రెడ్డి వాటిని నిర్వీర్యం చేశారని మండిపడ్డారు ప్రజలు ప్రశ్నించడం నేర్చుకోవాలని నాడు ప్రశ్నించలేదు కాబట్టి కోసం కట్టిన ఇళ్లను జగన్మోహన్ రెడ్డి నిర్వీర్యం చేశారన్నారు పేదల కోసం అద్భుతంగా కట్టిన ఇళ్లను ఇవ్వకుండా జగనన్న కాలనీల పేరుతో ముంపు ప్రాంతాల్లో స్థలాలు ఇచ్చి ప్రజలను మోసం చేశారని ఆరోపించారు మరో రెండు పర్యాయాలు కూటమి ప్రభుత్వం ఇలాగే కొనసాగాలని రాష్ట ప్రజలకు మంచి భవిష్యత్తు ఉండాలని ఆకాంక్షించారు జాఫర్ షరీఫ్ మైనద్దీన్ నన్నే సాహెబ్ జమీర్ ఖలీల్ జాఫర్ మొహిద్దీన్ రబ్బానీ కాళేశ తదితరులు పాల్గొన్నారు

아, 사 차야.

అందరికి నమస్కారం ఈరోజు ఒకటో తేదీ అవా తాతలు ఎవరైతే హ్యాండిక్యాప్స్ గా ఉన్నారో వాళ్ళందరికీ ఈరోజు ప్రతి ఒకటో తారీఖు వాళ్ళకొక ఆన్రోరియం లాగా ప్రతి ఒకటో తారీఖు ఈ ప్రభుత్వం వాళ్ళ ఇంటి వద్దకు వచ్చి వాళ్ళ గౌరవప్రదంగా వాళ్ళకి పెన్షన్స్ ఇవ్వడం జరుగుతుంది అందులో భాగంగా ఈరోజు ఫార్టీ త్రీ ఫార్టీ టూ ఈ డివిజన్స్లో పెన్షన్స్ ఇవ్వడానికి నేను కొను పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉంది ఏ ఇంటికి వెళ్ళినా ఉదయాన్నే ఏడు గంటలకల్లా వాళ్ళ ఇంటి దగ్గర మా యొక్క ప్రభుత్వం ఏర్పాటు చేసిన సచివాలయం నుంచి అలాగనే తెలుగుదేశం ఇక్కడ ఈ స్థానికంగా మా పార్టీ వాలంటీర్సు వెళ్ళి వాళ్ళ ఇంటి వద్ద ఇవ్వడం నిజంగా సంతోషంగా ఉంది ఎవరిని అడిగినా మేము వచ్చేప్పుడే ఇట ఇస్తున్నారా అంటే కాదు ఎప్పుడు కానీ ఒకటో తారీఖు మరీ కొన్ని అయితే నిద్రలేపిస్తున్నారు అని కానీ వాళ్లే చెప్పడం జరిగింది ఈరోజు అనేక మంది అవాతాతాలకి ఇచ్చాము వికలాంగులు ఉన్నారో వాళ్ళకి ఆరు వేలు ఇచ్చాము ఇంకెవరైతే బెడ్ రిటర్న్ ఉన్నారో వాళ్ళకి పదిహేను వేలు ఇస్తున్నాము ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం ఆర్థికంగా అస్తవ్యస్తం చేసేసింది అభివృద్ధి లేకుండా ఈ రాష్ట్రాన్ని ఎనకంచులో పడిపోయాం అటువంటి ప్రభుత్వాన్ని ఈరోజు మనం ముందుకు తీసుకెళ్తున్నాం కూటం ప్రభుత్వం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సూపర్ సిక్స్ అని చెప్పారో అవన్నీ ఈరోజు ప్రజలకి చెప్పిన మాట చెప్పినట్టుగా చేయడం జరిగింది చాలా మంది అవహేళన చేశారు అబద్ధాలు చెప్తారు చెయ్యరు చెయ్యలేరు ఇది చెయ్యలేరు ఎలక్షన్ ముందు కావాలని ప్రజల్ని మబ్బి పెట్టడానికి చేస్తున్నారు ఇవన్నీ పథకాలు ఎవరి వల్ల కావు అని చెప్పారు అందుకోసమే అనుభవమైన వ్యక్తి మీకు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆ అనుభవంతో ఎలా నడపాలో రాష్ట్రాన్ని ఈరోజు మనకు చేసి చూపిస్తుంది ఇంతటితో అయిపోలేదు ఇది తొలి అడుగు మాత్రమే అభివృద్ధి చేయాల్సింది అనేక మంది ఇండస్ట్రీస్ ని పెట్టుబడులు పెట్టే వాళ్ళు తీసుకొస్తున్నాం మీ బిడ్డలకి తల్లికి వందనంతో చదివిస్తే ఆ బిడ్డలు రేపు ఉద్యోగాలు కావాలంటే చదువు మాత్రంతో సరిపోదు కదా చదివిన తర్వాత వాళ్ళకి సరైన దగ్గర ప్లేస్మెంట్స్ చేపియాలి ఇండస్ట్రీస్ రావాలి ఇండస్ట్రీస్ రావాలంటే ముందు నమ్మకం కలగాలి ఈ రాష్ట్రంలో మనం ఫ్యాక్టరీస్ పెడితే మన ఆస్తులు ఆడిగిపోవు ప్రభుత్వం సహకరిస్తుంది అనే ఒక ఒక నమ్మకం కలగాలి ఆ నమ్మకం ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఇస్తుంది ఆ నమ్మకం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు అందుకోసమే లక్షల కోట్లు ఈరోజు పెట్టుబడి పెట్టడానికి ఆంధ్రప్రదేశ్ వస్తున్నారు ఇవన్నీ ఇవన్నీ ఒక ప్రభుత్వాన్ని తెచ్చుకునే ముందు ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది ఈరోజు చంద్రబాబు నాయుడు గారు డిఎస్సి తీసుకొచ్చారు మెగా డిఎస్సి ఎంతమందికి పదహారు వేల పైగా ఎవరైనా చదువుకొని ఉన్నారో వాళ్ళకి ఉద్యోగాలు రాబోతుంది రైతు భరోసా ఇచ్చాం మహిళలకి బస్సు ఫ్రీ ఉచిత బస్సు అంటే ఎన్ని అబద్ధాలు చెప్పారు ఈరోజు నిజమైంది అక్కా చెల్లెళ్ళు ఎక్కడ పోవాలన్నా ఫ్రీగా బస్సులు ఎక్కిపోయే పరిస్థితి అన్నా క్యాంటీన్లు నిన్న ప్రతి దగ్గర ఒక దగ్గర పోతే వాళ్ళకి ఇల్లులు అన్ని ఇల్లులు చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో కట్టిస్తే అంటే ఫోర్టీన్ నైన్టీన్ లో ఇల్లు కట్టిస్తే ఈ రోజు దాకా వాళ్ళకి ఇల్లు ఇచ్చిన దాఖలా లేదు షాడిష్టి పనులు అన్ని పేదల కోసం పెట్టిన అన్నాన్ని తీసేశారు దీంట్లో ఎవరికి ఎవరికైనా సంతోషం కలగద్దా మంచి నీళ్లు పెట్టించాం అర్బన్ ఏరియాస్ లో ఎన్టీఆర్ సుజలా అని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను మేయర్ ఉన్నప్పుడు మంత్రిగా నారాయణ గారు ఉన్నప్పుడు నెల్లూరు నగరంలో మొత్తం మినరల్ వాటర్ ఇవ్వాలని చెప్పి ప్లాంట్లు పెట్టించాం దాదాపు వంద ప్లాంట్లు కనీసం ఆ వీళ్ల ప్రభుత్వం వచ్చిన తర్వాత దానికి బట్టన్ వేసి దాన్ని నీళ్లు తెచ్చిచ్చే పరిస్థితి లేకుండా ముయించేశారు ఎవరికి రెండు రూపాయలకి ఇరవై లీటర్లు నీళ్లు ఇచ్చేదాన్ని ముయించారు ఇప్పుడు మల్లా మంత్రి నారాయణ గారు సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా దాన్ని మళ్ళా తెస్తున్నా అంటే మంచినీళ్లు ఇవ్వడానికి ఇష్టం లేదు ఐదు రూపాయలకు భోజనం పెడితే ఇవ్వడానికి ఇష్టం లేదు పేదలకు ఇల్లు కడితే ఇవ్వడానికి ఇష్టం లేదు మీకు ప్రజలు ఒకసారి అర్థం చేసుకోండి దీనికన్నా షాదిష్టి ఆలోచనలు ఎవరికైనా ఉంటాయా ఈ వైఎస్ఆర్ సిపి మొత్తం ఇదే చేసింది ఎవరైనా కాదని చెప్పండి ఈ రోజు మళ్ళా ఎందుకు నూట ఇరవై ప్లాంట్లు ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాం నెల్లూరులో ఇప్పుడు పది ఓపెన్ చేశారు సిటీలోనే అరవై ఓపెన్ చేయబోతున్నారు పది నారాయణ గారి గత పదిహేను రోజుల్లో పది ప్లాంట్లు ఓపెన్ చేశారు ఇవన్నీ ఇప్పుడు కట్టింది కాదు ముందరి నుంచి ఉన్నాయి నెల్లూరులో పద్నాలుగు పంతొమ్మిదిలో కట్టింది నేను ప్రజలకు గాని అడుగుతున్నా మీ డబ్బులు మీకోసం తెచ్చిన డబ్బులు వృధా అవుతా ఉంటే ప్రశ్నించడం నేర్చుకోండి ఎవరికి గాని మేం తప్పు చేస్తుంటే ప్రశ్నించండి ప్రశ్నించడం మీ హక్కు ఈ రోజు మీరు ప్రశ్నించలేదు కాబట్టి ఐదు సంవత్సరాలు ఇటువంటి అన్ని వృధా అయిపోయాయి అంటే లక్షల ఇల్లులు కట్టుంటే రాష్ట్రంలో ఇచ్చిన నాథుడు లేడు ఉండే ఇవ్వకుండా జగనన్న కాలనీలు అని చెప్పి ఎక్కడైతే మునిగిపోతాయో అక్కడ అన్ని ఇచ్చి ఈ రోజు కాడ కట్టింది లేదు ఏడ్చింది లేదు అందుకోసమే ఈ ప్రభుత్వం మీ బిడ్డల భవిష్యత్తు గుర్తు పెట్టుకోండి ఈ ప్రభుత్వాలన్నీ ఈ అభివృద్ది చెందే ప్రభుత్వం నాలుగైదు సంవత్సరాలు ఉంటే సాల్దు దీనికి కనీసం టూ త్రీ ఫోల్స్ ఈ ప్రభుత్వాన్ని తెచ్చుకుంటే మన బిడ్డల భవిష్యత్తు బాగుంటుందని అందరికి తెలియచేస్తూ మరి ఈ రోజు ఈ కార్యక్రమంలో పెన్షన్ కార్యక్రమంలో పాల్గొనడం నిజంగా ఎదురు రోజు రానే వచ్చింది రాబోయే తరం కోసం తయారైన తయారైనా కలర్స్ మరియు జూలై పద్నాలుగవ తేదీ లాంచింగ్ లాంచింగ్ సందర్భంగా జూలై తేదీ సోమవారం ఒక్క రోజు డెలివరీ తీసుకున్న వారికి సరయు హీరో వారు అందిస్తున్న బంపర్ ఆఫర్ పదివేల రూపాయల వరకు డిస్కౌంట్ మరియు జీరో డౌన్ పేమెంట్ తో ఇవి మీ సొంతం ఫ్రీ బ్యాటరీ రీప్లేస్ ప్లాన్ ముందుగా బుక్ చేసుకున్న వారికి హెల్మెట్ ఉచితం ఒక్క ఛార్జింగ్ హండ్రెడ్ కిలోమీటర్స్ దూరం ఈ వెహికల్స్ కేవలం సరయు హీరోలో మాత్రమే లభ్యం వివరములకు సరయూ హీరో షోరూమ్ జోయాల రామూర్తి నగర్ నెల్లూరు